చాలామంది దేవుని యొక్క దీవెన పొందాలి, పరసంబంధమైన దీవెన, ఆత్మ సంబంధమైన దీవెన, మరి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందాలని చాలామంది ఆశపడుతున్నారు. కానీ వాళ్ళల్లో కొన్ని దేవుని చెప్పిన మరి గుణాలు, ఆ క్వాలిటీస్ లేకపోతే అవి లేకపోవడం వల్ల దేవుని యొక్క దీవెన పొందుకోవడానికి వాళ్ళు అర్హులుగా ఉండలేకపోతున్నారు. ప్రభు వాక్యం సెలవిస్తుంది, రక్షింపనేరకుండునట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, విననేరకుండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీ దోషములు మరి ఆయన ముఖమునకు అడ్డుగా వచ్చేసి కాబట్టి ఆయన మిమ్మల్ని రక్షించలేకున్నాడు, మీ మాటలు వినలేక ఉన్నాడు. మరి దోషం అని మనం ఆలోచిస్తే ప్రభు మాట వినకపోవటమే చాలా పెద్ద దోషం, ఆజ్ఞాతిక్రమమే పాపం. మరి ఏదేను తోటలో ఆదామవ్వలు ఉన్నప్పుడు అవమ్మ దేవుడు చెప్పిన మాట వినకోకుండా చేయటం ద్వారా వారు ప్రభు మాటను తృణీకరించారు, ప్రభు మాటకు లెక్కివ్వలేదు. వాళ్ళు శారీరక సంబంధమైన అపవాది చెప్పిన లేకపోతే ఆ సర్పం చెప్పిన మాటలు విని దేవుని మాటను పక్కన పడేశారు. కాబట్టి వారు దాని మాటకు లోబడి దాని మాటకు విధేయత చూపించి సాతాను చెప్పిన మాటలు వినటం ద్వారా మరి లోకానికి గొప్ప విపత్తు, అలాగే మరి ఎంతో భయంకరమైన పరిస్థితులు వారు తీసుకురావడం జరిగింది. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం, హల్లెలూయా. అక్కడ విధేయతతోనే ప్రారంభించబడింది. చూడండి, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినై. దేవుని యొక్క మాట ఏం చేయాలి? ఈ రోజుల్లో దేవుని మాట వినేవాళ్ళు చాలా తక్కువైపోతున్నారు. పాత రోజుల్లో భక్తికి ఈ రోజుల్లో ఉన్న భక్తికి చాలా తేడా ఉంది, చాలా తేడా ఉంది. నేను చిన్నప్పుడు మరి నాకు తెలుసు, చిన్ననాటి నుంచి కూడా మా తల్లిదండ్రులు మమ్మల్ని మందిరానికి నడిపించినప్పుడు ఆ రోజుల్లో ఆ భక్తి విధానము, ఆ రోజుల్లో దేవుని పట్ల ఉన్న సమర్పణ విధానము, ఆ రోజుల్లో ప్రభువును పట్టుకునే విధానం. ఆ రోజుల్లో బాప్తీసం ఇవ్వాలంటే మేము పెంతుకోస్తు సంఘానికి వెళ్ళేవాళ్ళం కాబట్టి ఆ పెంతుకోస్తులో ఒక నియమం ఉంది, ఏంటో తెలుసా? నగలు లేకుండానే బాప్తీసం, అంటే చెవులకి ముక్కులకి మెడల్లో ఏమి లేకుండా ఉంటి సమర్పించుకుంటేనే బాప్తీసం ఇచ్చేవారు. నిజంగా వాళ్ళ భక్తిలో ఆ మొదటి సమర్పణ ఏమైందో తెలుసా? వాళ్ళ జీవితంలో అది కొనసాగుతూ ఉంది. కొంతమంది అట్లని మరి హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పను, కానీ కొంతమంది ఒక ఎనభై శాతం అని అలా ఉన్నారు. ఇరవై శాతం తల్లిదండ్రులు ప్రోత్సాహంతో అలా చేసి మళ్ళీ లోకానుసారంగా జీవించి అలాగ అయిపోయిన వాళ్ళు ఉన్నారు చాలామంది అలాగా. అట్లా కాదు, కానీ ఆ రోజుల్లో చాలా నిష్టగా మరి దేవుని సన్నిధిలో మరి ఉన్న ఎనభై లేకపోతే తొంభై శాతం అనండి, వాళ్ళందరూ కూడా ఎంతో సమర్పణతో ప్రార్థనకి వెళితే పొద్దున ప్రార్థన వెళ్తే సాయంత్రం వరకు కూడా అలాగే సమయాన్ని గడుపుతూ, ఇంకా అప్పుడే తొందరగా ప్రార్థన అయిపోయిందా, అబ్బా ఇంకా ఉంటే బాగుండు అన్న పరిస్థితులు ఉండేవి. కానీ ఈరోజైతే ఎంత తొందరగా అయిపోతే అంత తొందరగా వెళ్ళిపోదామని చూసేవాళ్ళు ఉన్నారు. అలాగే ప్రార్థనలో కూడా సమయాన్ని పెట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఆ పాటలు అయిపోవాలి, ఆరాధన అయిపోవాలి, సాక్ష్యాలు అయిపోవాలి, వాక్యంలో జస్ట్ అలా కూర్చుంటే చాలులే మనకి. అట్లా కొంతమంది కొత్త సమయాన్ని కేటాయించుకుని వాళ్ళు ఎలా అయిపోయిందంటే మానవ బుద్ధితో ఆలోచించి, ఎట్లా చెప్పమంటారా, అది మేము దేవుని దగ్గరికి వెళ్తున్నామన్న ఆలోచన లేదు. ఆ గుడికి వెళ్తున్నాం, లేకపోతే ఆ బిల్డింగ్ పైకి వెళ్తున్నాం, లేకపోతే ఆ పాస్టర్ గారి దగ్గరికి వెళ్తున్నాం అనుకుంటున్నారే కానీ నేను ప్రభు దగ్గరికి వెళ్తున్నాను, నా ప్రభు అక్కడ ఉంటున్నాడు, నా ప్రభు నన్ను చూస్తున్నాడు అన్న ఆలోచన లేకుండా ఈ రోజుల్లో చాలామంది భక్తి విధానంలోకి ఏమైపోయింది, మారిపోతుంది చాలా. ఇక్కడ ఏమంటున్నాడు తెలుసు? నీ దేవుడైన యెహోవా మాట ఏం చేయాలంట? శ్రద్ధగా వినాలి. ఎవరు శ్రద్ధగా ఉంటారో వాళ్ళకి దీవెనలు వస్తాయి. ఎవరు శ్రద్ధగా ఉన్నారో వారి మీద ఎటువంటివి వస్తాయో అవి కూడా మనం చదవబోతున్నాం. కాబట్టి శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞను అనుసరించి, ఆయన చెప్పిన మాటలన్నిటిని అనుసరించాలి. దేవుని మాటను శ్రద్ధగా వింటేనే ఆ మాటలు నీ గుండెల్లో ఉంటాయి, ఆ మాటలు నీ హృదయంలో ఉంటాయి, ఆ మాటలు నీ మనస్సులో ఉంటాయి. దేవుని మాటను శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకొని ఎడల నీ దేవుడైన యెహోవా, ఎవరు దేవుడంట? నా దేవుడు కాదు, నీ దేవుడే. నువ్వు ఏ దేవుడి మాట వింటున్నావో, ఏ దేవుడి ఆజ్ఞలు నువ్వు పాటిస్తున్నావో, ఏ దేవుడి యొక్క ఆజ్ఞల ఆలోచనలో నువ్వు నడుస్తున్నావో, ఏ దేవుడి పట్ల నువ్వు భయం కలుగుంటున్నావో, ఏ దేవుడి పట్ల నువ్వు తపన కలుగుంటున్నావో, ఏ దేవుడు అంటే నీకు ఇష్టమో, ఏ దేవుడి కొరకు నువ్వు పరిగెడుతున్నావో, ఏ దేవుడు నీ కొరకు రక్తం కార్చాడో ఆ దేవుడి కొరకు ఆ దేవుడు ఏం చేస్తాడంట? భూమి మీదనున్న సమస్త జనుల కన్నా నిన్ను హెచ్చుగా హెచ్చిస్తాడంట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. భూమి మీదనున్న సమస్త జనుల కంటే. ఎంతమందికి ఇష్టం అంటారు ఆ మాట?
అట్లా వద్దులేండి, మీ కుటుంబంలో ఉన్న వాళ్ళందరికన్నా మిమ్మల్ని తలగా చేయాలండి. ఎంతమందికి నచ్చుద్ది అది? ప్రతి వాళ్ళకి ఎలా ఉంటుంది, ఇదొక పోటీ ఉంటుంది కదా. ఎవరి కుటుంబాలు ఏర్పడినాక నా పిల్లల పైన ఉండాలి, నా భర్త పైన ఉండాలి, మేము అన్నిట్లో ఉన్నత స్థితిలో. అది తప్పులేదు, అందరూ మంచిగా ఉండడం అనుకోవడంలో ఎంత మాత్రం కూడా దాంట్లో దురాశ ఉంటే అది తప్పు. కానీ మంచి స్థితిలో ఉండి, ఎందుకంటే దేవుని బిడ్డను నేను, దేవుని బిడ్డనైనా నేను నా ఇంట్లో దరిద్రత ఎందుకు ఉండాలి అనుకోవడంలో తప్పు లేదు. దేవుని బిడ్డనైనా నేను అన్నిట్లో నేను ఎందుకు తక్కువగా ఉండాలి, అన్నిట్లో నేను ఉన్నత స్థానంలో ఉండాలి అనుకోవడంలో తప్పు లేదు. ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డ, దేవుడు నీ దేవుడు మహోన్నతుడు, నీ దేవుడు సర్వోన్నతుడు, నీ దేవుడు సర్వాధికారి, నీ దేవుడికి అసాధ్యమైంది ఈ లోకంలో ఏదీ లేదు. అందుకే ఆయన అంటాడు, భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్నేం చేస్తాను, హెచ్చుగా హెచ్చిస్తాను. ఎప్పుడు? ఆయన మాట శ్రద్ధగా వినాలి, ఆయన ఆజ్ఞలు అనుసరించి మనం ఏం చేయాలి, నడవాలి. ఈరోజు ఆయన ఆజ్ఞలంటే బాధ, ఆయన మాట అంటే బాధ అయిపోయింది. ఆయన మాట వినే స్థితిలో లేరు. లోకం మాటలు వినాలని ఎంతో ఆశపడుతున్నారు. సెల్ ఫోన్ చూస్తున్నారు, ఆ యొక్క పైన రీల్స్ లాంటివి ఏమైనా వచ్చిన దేవుని మాట రాగానే వెంటనే స్క్రోల్ చేస్తారు. అదే చెత్త ఎవరన్నా చెప్తున్నారు అనుకోండి, ముఖం ఎలా తెల్లగవ్వాలి, జుట్టు ఎలా తెల్లగవ్వాలి, లేకపోతే నీ ముఖం అట్లా అలా పెట్టుకుని వింటూ ఉంటారు. లేకపోతే నీ అనారోగ్యం సంబంధించిన వార్తల గురించి వినటానికి ఎంతో ప్రయత్నిస్తారు. అదే దేవుని మాట రాగానే దాన్ని ఏం చేస్తారు, వెంటనే పైకి టక్మన్ స్క్రోల్ చేసేస్తూ ఉంటారు. దేవుని మాటను మనం ఏం చేయాలి, శ్రద్ధగా విన్నవాళ్ళు భూమి మీద ఉన్న సమస్త జనుల కన్నా హెచ్చించబడు. ఆ తర్వాత ఏం చెప్తున్నాడు చూడండి, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వస్తాయంట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఎవరి మాట వింటే దీవెనలు వస్తాయి? దేవుని యొక్క మాటను వింటే నీ మీదకి ఏమొస్తాయంట? ఈ దీవెనలు వస్తాయి. ఒక లిస్ట్ ఇచ్చాడు. ఏం దీవెనలు? మొదటిగా అంట దీవెనలు, నువ్వు పట్టణములో దీవించబడతావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అంటే దేవుని మాట విన్నవాళ్ళు ఎక్కడున్నా ఏమవుతారు? వాళ్ళు పట్టణంలో ఉంటే వాళ్ళు ఏమవుతారు? దీవించబడతారు. అంటే దీవెన నీ వెనక పడుద్ది అనమాట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుని యొక్క దీవెన, దీవెన అంటే ఆర్థికపరమైన దీవెన, ఆరోగ్యపరమైన దీవెన, బిడల విషయంలో కానీ వ్యాపార విషయంలో కానీ అన్నిటిలో కూడా ఏమవుతుంది? నువ్వు పట్టణంలో ఉన్నా కూడా నువ్వేమవుతావు? దీవించబడతావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నువ్వు పట్టణంలో దీవించబడదువు, పొలములో దీవించబడదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. పట్టణంలో ఏమవుతావంట? నువ్వు దీవించబడతావు. పొలంలో ఏమవుతావంట?
అంటే దేవుని మాట వినే వాళ్ళకి దీవెన వస్తుంది, దేవుని మాట వినని వారికి దీవెన రాదు. ఎక్కడున్నా నువ్వు ఎలాగుంటావో తెలుసా? ఒకవేళ ఈ గ్రామంలో నాకు కలిసి రావట్లేదని పట్టణానికి ఉద్యోగం వచ్చినా నువ్వు దేవుని మాట వినని వ్యక్తివి కాబట్టి నీ వెనక ఏముంటుందో తెలుసా? దీవెన ఉండదు, నీ వెనక దరిద్రత, శాపమే ఉంటుంది. అందుకే యిర్మీయాలో ఒక మాట ఉంది తెలుసా? నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారంగా చేసుకొనుచు తన హృదయములో నుంచి యెహోవాను తొలగించుకొనువాడు శాపగ్రస్తుడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దీవెనకు వ్యతిరేక పదం ఏంటి చెప్పండి? శాపం. దేవుని మాట వినని వాళ్ళకి శాపం, దేవుని మాట ప్రకారంగా జీవించని వారికి శాపం. నువ్వు ఎక్కడున్నా నీ వెనక శాపమే. అందుకే చాలా మంది అంటారు, ఏంటోనండి మాకు ఏమీ కలిసి రావట్లేదండి, నెలంతా కష్టపడతాం కానీ నెలాఖరికి అప్పే కనపడుతుందండి, మా శ్రమ ఏమవుతుందో చిల్లు సంచిలో వేసినట్టు. అందుకని హగ్గైలు ఏమనో తెలుసా? ఏమనో తెలుసా? మీరంట సురంబి వేసుకుని దేవుని మందిరము దేవుని ఆలయము పాడైపోయి ఉంటే మీరు సురంబి వేసుకున్న ఇళ్లల్లో నివసిస్తున్నారు కాబట్టి మీరు ఎంత ఆశపడినా మీకు దొరకదు, మీ సంపాదన అంత ఏమైపోతుందో చిల్లు సంచిలో వేసి. అంటే దేవునికి ఇవ్వవలసిన ప్రాధాన్యత ఇవ్వకుండా దేవుని మందిరం, ఒకప్పుడు దేవుని మందిరం బాహ్యంగా కట్టే మందిరాలు ఉన్నాయి, ఇప్పుడు ఈరోజు నువ్వే దేవుని మందిరం. కాబట్టి దేవుని మందిరమైన నువ్వు పాడైపోయి ఉండి దేవునికి నివాస యోగ్యంగా ఉండకుండా, దేవుని ఆత్మకు నిలయముగా నువ్వు ఉండకుండా, దేవుని సజీవమైన రాళ్ళుగా నువ్వు కట్టబడుకోకుండా, నీ సొంత ఆలోచనతో జ్ఞానంతో నీ సొంతగా నువ్వు కట్టుకోవడానికి నీళ్లు నిలవని తొట్లను తొలిపించుకుంటూ దేవుణ్ణి విసర్జించి నువ్వు జీవించినట్లయితే నువ్వు ఎంత ఏది చేసినా నీ వెనక శాపమే, నీ సంపాదన అంతా కూడా చిల్లు సంచిలో వేసినట్టుగా అయిపోతుంది. తృప్తి లేని బ్రతుకంట, ఏది ఆశించినా వారికి దొరకని స్థితిలో ఉంటారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది స్పష్టంగా, నువ్వు దేవుని మాట శ్రద్ధగా వినాలి, ఆయన చెప్పిన ఆజ్ఞను అనుసరించి నడుచుకోవాలి. ప్రభు ఏది చెప్పితే అది నువ్వు చేయాలి, దానికి నీ బుర్రతో ఏది కలపటానికి వీల్లేదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఐదు రోజులు ప్రార్థన అంటే ఐదు రోజులు రావాలంతే. దేవునికి స్తోత్రాలు. నేను దేవుని మాట వింటానంతే, బ్రతుకుట క్రీస్తే. నేను బ్రతికితే ప్రభు కొరకే బ్రతుకుతాను కానీ నా సొంత ఎజెండా నాకు లేదు. నా ఎజెండా, నా ప్లాను ఎవరో తెలుసా? నా ప్రభు ఏది చెప్పితే అది నేను చేస్తాను అని నువ్వు ఉంటే మాత్రం నువ్వు పట్టణంలో ఏమవుతావో తెలుసా? దీవించబడతావు.
ఎందుకు అన్యుల దేశంలో, బబులోను సామ్రాజ్యంలో, విగ్రహారాధ దేశంలోకి దేవుని బిడ్డలు అక్కడుండి ఎలాగున్నారో తెలుసా? రాజుతో పాటు తినే ఆహారాన్ని తినే స్థితిలో ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చేయలేదు. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు, దానియేలు అందరికీ ఉద్యోగాలు లేక బానిస పిల్లలు ఉన్నత పదవుల్లో ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఆ బబులోను సామ్రాజ్యంలో మూడో అధికారిగా దానియేలు నియమించబడ్డాడు. అలాగే యోసేపు కూడా ఆ యొక్క ఐగుప్తి దేశంలో ఫరో తర్వాత ఫరో అంతటి వాడిగా దేవుడు ఏం చేశాడో తెలుసా? వాళ్ళందరూ దేవుని మాట వినేవాళ్ళు, దేవుని ఆజ్ఞలను పాటించేవాళ్ళు, దేవుణ్ణి అనుసరించేవాళ్ళు. కాబట్టి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు దీవించబడ్డారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. వాళ్ళు పట్టణంలో దీవించబడ్డారు, పొలములో దీవించబడతారంట. తర్వాత చూడండి, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రెల మేకల మందలు దీవించ. చూసారా, నువ్వు దేవుని మాట వింటే నీ మీద ఆధారపడి నీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా దీవించబడతారు. యోసేపు వెళ్ళి పోతీఫర్ ఇంట్లో ఉంటే పోతీఫర్ ఏమయ్యాడు చెప్పండి? దీవించబడ్డాడు. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. పోతీఫర్ ఇంట్లో యోసేపు ఉంటే యోసేపును బట్టి పోతీఫర్ను దేవుడు దీవించాడు. దేవునికి స్తోత్రాలు. యోసేపు వెళ్ళి ఐగుప్తి దేశంలో ఉంటే ఐగుప్తిలో ఉన్న అన్యులందరూ కూడా కరువు కాలంలో రక్షించబడ్డారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఏలియా వెళ్ళి సారెపతు ఊర్లో విధవరాలి ఇంట్లో ఉంటే మూడున్నర సంవత్సరాలు ఏమైందో తెలుసా? పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు. ఆమె కాదు, ఆమె బంధువులందరూ కూడా ఇంట్లో చేరి మూడున్నర సంవత్సరాలు శ్రేష్టమైన ఆహారాన్ని తిన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవుని మాట వినటం ద్వారా మన ఇంట్లో ఉన్న ప్రతి వారు కూడా ఏమవుతారో తెలుసా? నీ బిడలు ఆశీర్వదించబడతారు, నీ పశువులు ఆశీర్వదించబడితే, నీ మందలంట, నీ గొర్రెలు మేకలు మందలు ఏమవుతాయి అంట. చూడండి ఎంత మంచిదో. దేవుని మాట వినటం వల్ల నువ్వు పట్టణంలో ఉన్నా దీవించబడతావు. చాలామంది అంటారు, పాస్టర్ గారు పట్టణంలో, విజయవాడ పట్టణంలో మనం ఇల్లు కొనగలమా అంటే, నిజంగా ఈ మాట ఉంటే విజయవాడ పట్టణం నడిబొడ్డును మన లిల్లీ సిస్టర్ గారు కొనగలరు. దేవునికి స్తోత్రాలు చెల్లి. అల్లు కొనలేరంటారా? దేవుడు చేయలేడా? అలా చెయ్యాలంటే మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? దేవుని మాటను మనం ఆయన మాటను శ్రద్ధగా విని, అంటే ఏం లేదండి, ప్రభుకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. నీ సమయం ఈరోజు ఇరవై నాలుగు గంటల్లో ప్రభుకి నువ్వు ఎంత ప్రాధాన్యత ఇచ్చావు?
ముచ్చట్లకి ఎంత ప్రాధాన్యత ఇచ్చావు ఒకసారి ఆలోచించు. సెల్ ఫోన్కి నువ్వు ఎంత ప్రాధాన్యత ఇచ్చావో ఆలో ఒకసారి చూసుకో. ఈరోజు సెల్ ఫోన్ ఎన్ని గంటలు చూసావు? లేకపోతే కబుర్లకి, ఫ్రెండ్స్తో కబుర్లకి ఎంత ప్రాధాన్యత చేసావు? నిద్రకి ఎంత ప్రాధాన్యత ఇచ్చావు? అలాగే నేను అంటాను, అసలు నిద్ర కూడా తగ్గిపోయిందిలే, చాలామందికి నిద్ర లేదు ఇప్పుడు, ఆ ఫోనే ఎక్కువ తినేస్తారు కాబట్టి నిద్ర లేని స్థితి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, కొన్ని ఈ సత్యం మీ బుర్రకెక్కాలి. ఏదో పై పైన చేస్తే దీవెన రాదు. ఏదో పూరికే మనుషుల దగ్గర ఏదో నటన చేస్తే దీవెన వస్తుంది అనుకుంటున్నారు. ఏ మనుషుడు కూడా నిన్ను దీవించలేడు, ఏ మనుషుడు కూడా నిన్ను ఆశీర్వదించలేడు, ఏ మనుషుడు కూడా నిన్ను పైకి తీసుకురాలేడు. ఒకే ఒక్క ఆయన నిన్ను పైకి తీసుకురాగలడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఆయన ఒక్కడే నిన్ను దీవించగలడు. పట్టణంలోకి వెళ్ళినా దీవించగలడు, పొలంలో నిన్ను దీవించగలడు. ఏమండి, రూత్ అండి ఆ పొలంలో పరిగేరుకుంటుందండి. దేవుడు నిజంగా రూతుని ప్రేమించాడు కాబట్టి ఆ పొలానికి ఏమైపోయిందో తెలుసా? యజమానురాలుగా మారిపోయింది. దేనికి స్తోత్రాలు చెల్లిద్దా? ప్రభు తలుచుకుంటే చేయలేనిది ఏదన్నా ఉందా? నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? ప్రభుకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి, దేవునికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. ఒకవేళ నువ్వు ఎప్పుడు ప్రార్థన చేస్తుంటే ఒకవేళ నవ్వుకోవచ్చు, ఎప్పుడు నువ్వు బైబిల్ చదువుతుంటే పక్కోళ్ళకి హేళన చేయొచ్చు, లేకపోతే ఏంట్రా బాబు పద్దాక అనుకో. అట్లా చేస్తే ఇంక తల్లిదండ్రులకి ఎంత సంతోషమో. కానీ అలా చేసే పరిస్థితి లేదు. ఎవరైనా కానీ చాలామంది ఎలాగుందో తెలుసా, ఎంతసేపు కూడా సమయాన్ని వ్యర్థపరుస్తూ దేవుని మాట వినకోకుండా ఆయన ఆజ్ఞలను అనుసరించకుండా జీవిస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఎక్కడా దీవించబడలేని స్థితిలో ఉన్నారు. అదే దేవుని మాట వింటేనంట భూమి మీద ఉన్న సమస్త జనుల కన్నా నువ్వు హెచ్చుగా హెచ్చించబడతావు. ఈ దీవెనలన్నీ వస్తాయంట. మొదటి దీవెన ఏంటో తెలుసా? నువ్వు పట్టణంలో దీవించబడతావు. రెండో దీవెన ఏంటో తెలుసా? నువ్వు పొలంలో దీవించబడతావు. మూడో దీవెన ఏంటో తెలుసా? నీ గర్భఫలం, నీ భూఫలం. చూసారా? నీ గర్భఫలం, నీ భూఫలం, నీ పశువుల మందలు, నీ దుక్కటెద్దలు, నీ గొర్రెల మేకల మందలు ఏమవుతాయంట? దీవించ. కొంతమంది పొలం ఉందంటే ఎప్పుడు అమ్మడం అమ్మడం అంటారు, కానీ ఇంకో పొలం కొనే పరిస్థితిలో ఎప్పుడు అమ్మేసుకునే పరిస్థితులు, అమ్మేసుకోవడమే, అన్నీ అమ్ముకోవటమే. అమ్ముకుంటున్నావు అంటే ఏంటి పరిస్థితి? లోటు లేమి ఉంది కాబట్టి నువ్వేం చేస్తున్నావు? అమ్ముకోవాల్సిన పరిస్థితి. చాలామంది ఏదన్నా వచ్చిందంటే ముందు అది అమ్మేద్దాం, ఇది అమ్మేద్దాం అని ఆలోచిస్తుంటారు. అది రైట్ కాదు. దేవునికి స్తోత్రాలు చేయాలి. ఇక్కడ దేవుని దీవించబడిన ఎలా తెలుసా? ప్రతి దానికి యాడ్ అవుతుందే కానీ డిక్రీజ్ అనేది లేదు. ఇక్కడ యాడ్ ఉందా, డిక్రీజ్ ఉందా? యాడ్ అంటే ఒకదానికొకటి కూర్చబడటం ఉందా, లేకపోతే తగ్గిపోవటం ఉందా? ఏముంది ఇక్కడ? ఒకవేళ తగ్గిపోతుంది అనుకో, అప్పుడేంటి? నీవెవరు దేవుని మాట వింటున్నట్లా, దేవుని లైన్లో ఉన్నట్ట నువ్వు లేవు.
దేవుని మాట నువ్వు వింటే ఖచ్చితంగా ప్రతి దానికి కూడా నువ్వేంటో తెలుసా, యాడవుతా ఉంటావు. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ అదే రాశాడు, నీ గర్భఫలము, భూఫలము, నీ పశువుల మందలు, నువ్వు దుక్కుటెద్దలు, నీ గొర్రెల మేకల మందలు ఏమవుతాయి తెలుసా, దీవించబడును. దేవునికి స్తోత్రాలు చెల్లి. అంటే నీ ఇంట్లో ఉన్న ప్రతీది కూడా ఏమవుతుందో తెలుసా, దీవించబడుతుందే కానీ పాడవటం అనేది ఎంత మాత్రం కూడా ఉండనే ఉండదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అలాగే ఐదో వచనం, నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవించబడును. అబ్బా అంటే ఏంటి తెలుసా, నీ కిచెన్ నిండా ఫుల్ ఎప్పుడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కొంతమంది దీవెన కూడా అసహ్యం చాలామందికి తెలుసా. కొంతమంది సదురుకోలేక పెట్టుకోలేక. ఇక్కడేమంటున్నారు, నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టి ఏమవుతుందంట అంటే ప్రతి తిండి విషయంలో అన్నింటిలో కూడా నువ్వు ఎలా ఉంటావో తెలుసా, సమృద్ధిగా ఉంటావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అన్ని ఏమంటే సమృద్ధినే కోరుకోగలి కానీ సమృద్ధిని అసహించుకోకూడదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా, పిండి పిసికే తొట్టే నీ గంప పిండి పిసుకు నీ తొట్టి ఏమైపోద్దో తెలుసా, దీవించబడుద్దట. అంటే చూడండి, దేవుని మాట వింటే నువ్వు పట్టణంలో ఉన్నా ఏమవుతున్నావు అంటే నువ్వు దీవెన లేదు అనే మాట లేదు, నాకు లేదు మాకు లేదు అన్న మాట అనేది ఎంత మాత్రం కూడా లేదంట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అంటే అలాంటి మాట నీ నోట్లోంచి రాకుండా ఉండాలి అంటే నువ్వేం చేయాలో తెలుసా, దేవుని మాటను శ్రద్ధగా వినాలి. ప్రభు చెప్పిన పనులన్నీ కూడా నువ్వు చేయాలి. నన్ను సేవకు పిలిచాడు. సేవ అంటే చాలా కష్టం రా, చాలా ఇబ్బందులు రాని మా తల్లిదండ్రులు చెప్పారు. చెప్పిన ఒకటే మాట చెప్పా, ప్రభు పిలిచాడు ఇంక వెళ్ళాల్సిందని, మాట్లాడే పని లేదని. తర్వాత సేవకు బైబిల్ ట్రైనింగ్కి వెళ్ళినాక ఇంట్లోంచి వెళ్ళిపోవాలని చెప్పారు. సరే అని చెప్పి ఇంట్లోంచి బయటగా తీసుకుని వెళ్ళిపోయా. నేను దేవుని మాట వినటం వల్ల నేను చెడిపోయానా, లేకపోతే దేవుడు నన్ను వాడుకుంటున్నాడా వాడుకోవట్లేదు అంటున్నారా? దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుని మాట కొంతమంది దేవుడు పిలుస్తున్నా చాలామంది సేవను తృణీకరించి లెక్క లేకుండా ప్రభు మాట వినకుండా బ్రతికిన వాళ్ళు చాలామంది ఉండి నష్టాలు. కానీ ప్రభు మాట నేనేం చేశాను, విన్నాను. ప్రభు మాట ఏది చెప్తే, ప్రభు ఏది చెప్తే అది చేస్తామని. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇవ్వుడే ఇవ్వబడును. నువ్వు ఇవ్వకుండా వచ్చిద్దా? చాలామంది పాపం వాళ్ళు రిలీజ్ చేయకోకుండా ఏదో వచ్చేయాలనుకుంటారు. రాదు రాదు రాదు. ఇవ్వుడి ఇవ్వబడును. అణిచి కుదించి దిగజారునట్లుగా మనుషులే, దేవుడు కాదు, మనుషులు దేవుణ్ణి ప్రేరేపించి మీ ఒళ్ళో ఏం చేస్తారంట, కొలుస్తారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాట శ్రద్ధగా వినాలి. దేవుని మాట ఏం చేయాలి? శ్రద్ధగా వినాలి. ప్రభు ఏది చెప్తే అది చెయ్యాలి. దేవుడు ప్రార్థన చేసుకోవాలి, దేవుని వాక్యాన్ని చదవాలి, ప్రభుతో సమయం గడపాలి. యవనస్తులు పిల్లలు ఉన్నారు, మీ భవిష్యత్తు చాలా ఉంది, మీకు వివాహాలు అవ్వాలి, ఉద్యోగాలు రావాలి, కుటుంబాలు స్థిరపడాలంటే ఇప్పుడు ఏదో ఆషామాషిగా ఏదో సరదాగా తిరుగుతూ ఉంటే ఏదో సాతానుగాడు ఉచ్చులో నువ్వు పడిపోతావు, నీ జీవితమే పతనమైపోద్ది, అనేకుల ముందు అవమానకరంగా మారిపోతావు. ఈ సమయం దేవుడిచ్చాడు. దేవుని సన్నిధిలో నువ్వు సమయం గడుపుతూ, సెలవులు వచ్చి ఒక పూట ఉపవాసం ఉండో ప్రార్థన చేసుకుంటూ ప్రభు దగ్గర కూర్చుని, అయ్యా నీ చిత్తమే నెరవేరాలి, నా ఆలోచన వద్దయ్యా, నా తలంపొద్దు నాయనా, నీ చిత్తమే. సాతానుగాడు ఏదేను తోటలో ఉన్న అవ్వమ్మను ఏ విధంగా అయితే బయటికి లాగి పాడు చేశాడో అలా నన్ను పాడు చేయడానికి నేను నీ తోటలో నాటబడ్డానయ్యా, నేను నిన్ను వెంబడిస్తూ ఉన్నానయ్యా. ఒకవేళ సాతాను నన్ను బయటికి లాగడానికి ప్రయత్నిస్తుందేమో, ప్రభువా నువ్వు నన్ను కాపాడు, నేను నీ మాటే వింటాను. ఇది నీ చిత్తమేనా? ఇది నీ తలంపేనా? ఇది నీ ఆలోచనేనా? ఇది నీ ఇష్టం జరుగుతుందా లేదా అని ప్రతి నిత్యం కూడా ప్రభు దగ్గర మనం ఏం చేయాలో తెలుసా? అడగవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రభువును అడగకపోతే దాని యొక్క పర్యవసానం ఎవరో తెలుసా? మనమే. దేవునికి ఏం సార్ ప్రభు అంటే నన్ను అడిగి చేసావా నువ్వు? నీ సొంతగా నువ్వు చేసుకున్నావు కాబట్టి నువ్వేం చేస్తావో తెలుసా? దాని పర్యవసానం, దాని కాన్సిక్వెన్సెస్ అంటే దానికి వచ్చే పరిణామాలు నువ్వు పడాల్సిందే. దేవుడు ఎవరు పడలేరు. ఇప్పుడు తల్లిదండ్రులు మాట వినకుండా నీ ఇష్టానుసారం బ్రతుకుతున్నావు అనుకో, దానికి వచ్చే ప్రతిఫలం ఎవరు పడాలి? ఇప్పుడు తప్పిపోయిన కుమారుడు ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయాడు, తండ్రి మాట వినలేదు, పందులు పొట్టు వాళ్ళ నాన్న తినిపించాడు, వాడికి వాడే, వాడి జీవితం వాడే నాశనం చేసుకున్నాడు. కానీ ఆయన జరిగిన గొప్ప విషయం ఏంటంటే పశ్చాత్తాపం కలిగి బుద్ధి తెచ్చుకుని మళ్ళీ దేవుని దగ్గరికి వస్తే, మళ్ళీ తండ్రి దగ్గరికి వస్తే తండ్రి కరుణించి ఇచ్చాడు. అలాగే మనం ప్రభు అంత దాకా ఎందుకు తెచ్చుకోవటం, పడిపోవటం ఎందుకు, బాధపడటం ఎందుకు, తర్వాత ఆయన పాదాలు పెట్టుకుని మొర్ర పెట్టుకోవటం ఎందుకు? ఎందుకు? దేవుని మాట వింటే ఎంతో మంచిది కదా. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కాబట్టి దేవుని మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞను అనుసరించి నడిచేవాళ్ళంట పట్టణంలో ఏమవుతారు తెలుసా? దీవించబడతారు. పొలంలో ఏమవుతారు అంటే, పొలం అంటే పనిలో కూడా ఏమవుతారు తెలుసా? దీవించబడతారు. మూడోది ఏంటో తెలుసా? వారంట గర్భఫలము, అలాగే భూఫలము, మందలు, పశువుల మందలు, గొర్రెలు, మేకల మందలు ఏమవుతాయి తెలుసా? బా, నీ విధేయత అంట నీతో ఉన్న మూగ జీవాలకు కూడా ఆశీర్వాదం వస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. మీ ఇంట్లో కుక్క ఉంటే అది దీవించబడుద్దంట. దేవునికి స్తోత్రాలు. ఒకవేళ ఒక ఆవును పెంచుకున్నావు, లేకపోతే ఒక గేదెను పెంచుకున్నావు, అది దీవించబడుద్దంట నిన్ను బట్టి.
నీ బిడ్డలు దీవించబడతారంట. కాబట్టి మీ విధేయత ఎంత ఎంత ఉందో చూసారా? మీ విధేయత నీ పిల్లల పిల్లల మీదకి వస్తుందంట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. నీ అవిధేయత ఏమవుద్దో తెలుసా? పిల్లల మీదకి వచ్చి వారి జీవితాలు కూడా పాడైపోతాయి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అంతేకాదు, నీ గంపయు పిండి పిసికే తొట్టి ఏమవుతుందో తెలుసా? దేవుని అంటే సమృద్ధిలోనే ఉంటావు, తిండికి లోటు లేకుండా బ్రతుకుతావు. చాలామంది ప్రభువుకు రాకముందు ఒక ఒక దైవసేవకుడు ఉండేవాడు. అంటే ఆయన సేవ చేయలేదు అప్పటికి. ఎంత దారుణం అంటే తిండికి లేని పరిస్థితి, పుచ్చిపోయినవి ఆ కాళేశ్వరం మార్కెట్ అక్కడ పడి ఉన్న వాటిని ఏరుకుని వచ్చి పడేస్తారు కదా వేస్ట్ అంతా, పై పైన ఏరుకుని వచ్చి తినే పరిస్థితులు. అలాంటి రోజులు బ్రతి ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకుని దేవుని పని చేస్తాం వాళ్ళకి సమృద్ధి దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రభువుకి వ్యతిరేకంగా బ్రతికే వారు తిండి కూడా లేని బ్రతుకు అయిపోతుంది, కుటుంబంలో ఎంత వండుకోలేని స్థితిలో కూడా. కాబట్టి ఎప్పుడు కూడా ప్రభు దీవెన తృణీకరించొద్దు. అది నేను చెప్పేది. ప్రభు నిన్ను ఆశీర్వది, ఇక్కడ దీవించబడతాయి చెప్తుంటే ఇది దేవుని దీవెనని ఆ దీవెనకు స్తుతించు. ఆ దీవెన ఇచ్చినందుకు స్తుతి. ప్రభువా, ఎంత నాయనా నన్ను పాలు తేనెలు ప్రవహించే దేశంలో ఉంచినట్లుగా ఈ సమృద్ధి నాకు ఇచ్చినందుకు వందనాలు. దేవా నీకు స్తోత్రం, నాకు ఇచ్చావు కాబట్టి నాయన నా నుంచి కొంత దీవెన వేరే వాళ్ళకి నేను పంచుతానని ఆ విధంగా నువ్వు పంచాలి. కానీ దాన్ని దాచిపెట్టుకుని తిని కుళ్ళిపోయి కుళ్ళిపోయి మనం చేయకూడదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి దేవుని మాట వింటే మనకేమొస్తుంది చెప్పండి? ఇప్పుడు పొలంలో ఏమవుతావు నువ్వు? ఏమవుతావు? పట్టణంలో ఏమవుతావు ఫస్ట్గా? అంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా దీవెని నిన్ను వదిలిపెట్టుద్దా చెప్పండి? దేవుని ఆశీర్వాదం వదిలిపెట్టుద్దా? నువ్వు ఎక్కడిగా చంద్రమండలం వెళ్ళినా నువ్వు దీవించబడతావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. చాలామంది అంటారు, ఏమంటే ఇక్కడ వ్యాపారం జరగట్లేదు. నువ్వు దేవుని మాట వింటే ఎక్కడ వ్యాపారం లేదు అక్కడ వ్యాపారం జరుగుద్ది. దేవుని మాట వినాలి, వినాలి. కాబట్టి ఆ విధంగా దేవుని సన్నిధిలో సాగుదాం.